హలో ఫ్రెండ్స్, Harshi Foodsకు స్వాగతం. నేను హర్షి. ఈరోజు సింపుల్గా పన్నీర్ కర్రీని ఇంట్లో ఉండే వాటితోనే ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, మళ్ళీ ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తారు. ముందుగా ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి వేడి చేసుకున్నాక 200 గ్రామ్స్ పన్నీర్ని వేసి ఫ్రై చేసుకుందాం. ఈ పన్నీర్ ముక్కల్ని నేను ముందుగానే కొద్ది కొద్దిగా కారం, ధనియాల పొడి, పసుపు, సాల్ట్, గరం మసాలా వేసి బాగా పట్టించి 15 మినిట్స్ మ్యారినేట్ చేసి పెట్టానండి. జస్ట్ ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పన్నీర్ని ఫ్రై చేసుకున్న పక్కన తీసి పెట్టేసి ఇప్పుడు అదే ప్యాన్లోకి అల్లం వెల్లుల్లి అలాగే 2 మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు వేసి కాస్త ఫ్రై చేసుకొని 2 ఎండు మిరపకాయలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకుందాం. అలాగే 2 మీడియం సైజ్ టొమాటో ముక్కల్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసి అది కూడా ఫ్రై చేసుకొని వీటినన్నీ తీసి బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని మసాలాని రెడీగా ఉంచుకుందాం. ఇప్పుడు మళ్ళీ కర్రీ చేయడం కోసం అదే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. అందులోకి ఒక బిర్యానీ ఆకు, 2 యాలక్కీ బుడ్డలు, కొద్దిగా చెక్క, 3 లవంగాలు అండ్ కొంచెం జీలకర్ర వేసి ఒక 3 సెకండ్స్ వేపుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసి మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకుని హాఫ్ టీ స్పూన్ సాల్ట్, 1 tea spoon కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు పసుపు అండ్ కొద్దిగా గరం మసాలా వేసి అంతా కలిసేలా కలుపుకుందాం. ఈ మసాలాని ఏమీ ఎక్కువసేపు వేపడం అవసరం లేదండి, ఎందుకంటే మనం అన్నీ ముందుగానే ఫ్రై చేసాం కాబట్టి. ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల పెరుగుని ఇలా బాగా బీట్ చేసి వేసుకుందాం. ఇలా చేస్తే పెరుగు ఉండలుగా ఉండదు, చక్కగా గ్రేవీలోకి మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత 1 కప్ వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే మిక్సీ వేసిన మసాలాలోకి వాటర్ పోసి తీసుకున్నాను, ఎందుకంటే రిమైనింగ్ మసాలా ఏమైనా ఉంటే వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ప్యాన్ మీద లిడ్ క్లోజ్ చేసి ఒక 3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచి వెయిట్ చేయండి. సో that masala అంతా గ్రేవీ లాగా ఫామ్ అవుతుంది. 3 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకుని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని పన్నీర్ ముక్కలని వేసేయండి.
అలాగే నేను ఇక్కడ కొన్ని పచ్చిమిర్చి ముక్కలన్నీ వేస్తున్నాను. ఇలా వేస్తే గ్రేవీలో ఇవి తినడానికి చాలా బాగుంటాయి. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. మళ్ళీ ఇప్పుడు 1 మినిట్ లిడ్ క్లోజ్ చేసి లో ఫ్లేమ్లో ఉంచండి. 1 మినిట్ తర్వాత 1 టీ స్పూన్ కసూరి మేతి అండ్ కొద్దిగా కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేసి దింపేయండి. అంతేనండి, paneer curry రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you for watching.